హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అత్రి మహర్షి గురించి త్రేతాయుగంలో రామాయణ కాలంలో వారి ఆశ్రమము దాని పరిసరాల ప్రస్తావన ఉందన్నమాట. వారి ఆశ్రమానికి ఆశ్రమంలో వారి భార్య అయినటువంటి అనసూయ మాతని కలుసుకున్నటువంటి దృశ్యం వాల్మీకి రామాయణంలో ప్రస్తావించబడింది. ఆ ఆశ్రమం ఎలా ఉంది అంటే వీరిద్దరూ గంగానదిని భూమిని తెచ్చేందుకు కృషి చేసినట్టు పురాణాల్లో కూడా ఉంది. రామాయణంలో రాముడు, సీత, లక్ష్మణులు చిత్రకూటంలో ఉన్నటువంటి అత్రి అనసూయ ఆశ్రమాలను సందర్శి సందర్శించారు. ఆ ఆశ్రమము ఒక సరస్సు పక్కన ఉందని, అక్కడ ఒక దివ్యమైనటువంటి మధురానుభూతి కలిగించేటువంటి సంగీతం వినపడుతోందని, కలువ పువ్వులతో నిండినటువంటి నీరు, ఆకులతో కప్పబడినటువంటి అనేక జలాలు, కొంగలు, పక్షులు, అనేక రకమైనటువంటి పక్షులు, తాబేళ్లు, హంసలు, బాతులు, ఇలా జల లో సంచరించేటువంటి జంతువులతో నిండిపోయినటువంటి ఆశ్రమము అపురూపమైనటువంటి పవిత్రమైనటువంటి భావన కలుగుతోందని, అతి సత్వగుణ ప్రధానమైనటువంటి అత్రి అనసూయలు వారి యొక్క ఆశ్రమము ఎంతో అద్భుతమైనటువంటి మనసుకు ఆహ్లాదకరంగా కలిగించేలా ఈ ఆశ్రమం ఉందని, అలాగే రాముల వారిని చూడంగానే వాల్మీకి మహర్షి రా అనఘ అంటూ పిలిచారని, వారు సీతమ్మ వారిని దగ్గర సీతమ్మ వారిని స్వయంగా అనసూయ మాతతో దర్శించుకోమని చెప్పారని, అలాగే ఎన్నో అద్భుతమైనటువంటి అత్రి అనసూయల గురించి రామాయణంలో ఉన్నటువంటి అపరూపమైనటువంటి ఘట్టాలు. అత్రి అనసూయలు సత్వగుణ ప్రధానులై ఆశ్రమాలలో తీవ్రంగా తపస్సు చేసుకుంటూ ఉన్నారని, అతి పవిత్రమైనటువంటి ఆశ్రమాన్ని మనం కొంతమటుకు స్మరించి వారిద్దరి ఆశీస్సులు తీసుకుంటూ దత్తాత్రేయ తత్వాన్ని భారతదేశంలో కింద భూమి మీదకి తెచ్చినటువంటి వారిద్దరికీ శిరస్సు వంచి నమస్కరించుకుంటూ హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.